హాయ్ అండి, welcome to Gundamma Kathalu. ఇవాళ మన రెసిపీ సోయా రెసిపీ అండి. soya chunks తోటి, అదేనండి మీల్ మేకర్ తోటి రెసిపీ చేస్తున్నాను. ఇది రోటీలోకి, చపాతీలోకి, అలానే బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. ముందుగా ఒక గ్లాస్ హాట్ వాటర్ని పొయ్యి మీద పెట్టేసుకొని అవి బాయిల్ అయిన తర్వాత కొద్దిగా సాల్ట్, అలానే soya chunks ఒక కప్ యాడ్ చేసుకుని మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ soya chunks నాన్ వెజ్ తినని వాళ్ళకి మంచి రెసిపీ అండి. ఎందుకంటే దీనిలో మంచి ప్రోటీన్స్ ఉంటాయి. అలానే మన వెయిట్ లాస్లో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని దానిలో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. అందులోనే ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ, చిన్న సైజు అయితే 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇది మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వండి. దీనిలో నేను 4 టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నాను. వీటిని సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. నేను చేస్తున్న ఈ క్వాంటిటీ ఇద్దరు మనుషులకి చక్కగా సరిపోతుందండి. దీనిలోనే నేను ఒక 10-15 జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వాలి. అందులోనే అల్లం అలానే వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకుందాం. ఇది మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే పేస్ట్ చేసుకుందాం. ఇది బాగా చల్లారింది. దీన్ని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. చాలా స్మూత్గా ఉండాలి పేస్ట్. ఈలోపు మనం నానబెట్టుకున్న soya chunks ఉన్నాయి కదా, అవి ఒక హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. అందుకని నేను వాటిని స్క్వీజ్ చేస్తున్నాను. దానిలో ఉన్న నీళ్ళంతా కూడా బాగా పిండేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. అలానే ఒక బాండి పొయ్యి మీద పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఈ సోయా చంక్స్ని మనం ఫ్రై చేసుకుందామండి. ఇవి ఫ్రై చేసి పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ కర్రీ నేను చెప్పిన విధంగా చేసినట్లయితే యాజ్ it is mutton కర్రీలా ఉంటుందండి. టేస్ట్, మసాలాస్ అన్నీ యాజ్ it ఈస్గా అలానే ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా సోయా చంక్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకున్న తర్వాత బాండీ పెట్టేసుకొని దానిలో ఇంకొక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో బిర్యానీ ఆకు అలానే కసూరి మేతి తీసుకుంటున్నానండి. ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది ఈ కర్రీకి. ఇది హాఫ్ స్పూన్ యాడ్ చేశాను. అలానే పసుపు, ఉప్పు, ధనియాల పౌడర్ ఒక అర స్పూను, గరం మసాలా ఒక స్పూను, జీరా పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసి కారం మీకు తగ్గినట్టు వేసుకోండి. నేను ఒక ఫుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇవన్నీ మసాలాస్ చిన్న మంట మీదే ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టినట్లయితే ఇవి మాడిపోతాయి అన్నమాట. ఇది సిమ్లోనే బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీకి. ఇది బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో నేను పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో వేసేస్తున్నాను. ఇది చూడండి ఎంత ఫైన్గా పేస్ట్ అయిందో. దీన్ని చిన్న మంట మీదే ఓన్లీ సిమ్లో మాత్రమే ఫ్రై అవ్వనిద్దాం. చూడండి, ఇది బాగా మసాలాతో పాటు మిక్స్ అవ్వాలి ఈ పేస్ట్ అంతా కూడా. ఇలా మిక్స్ అయిన తర్వాత నేను ఒక్క గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
ఈ కర్రీ మొత్తం కూడా నేను సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో మాత్రమే చేశాను. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఇది చూడండి, మిక్స్ అంతా బాగా అయిపోయింది, పేస్ట్ మసాలాస్ అన్నీ కదా. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. ఈ వాటర్ మసాలాస్ అంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుందాం. ఒక 5 మినిట్స్లో ఇది బాయిల్ అవటం స్టార్ట్ అవుతుంది. ఇది బాయిల్ అవుతున్నప్పుడు మీకు ఉప్పు చెక్ చేసుకోండి. మీకు తగినంత ఉప్పుని యాడ్ చేసుకోండి ఒక్కసారి చెక్ చేసుకొని. ఇది బాయిల్ అవుతుండగా నేను ఉప్పు చెక్ చేసుకొని ఫైనల్గా సోయా చంక్స్ని యాడ్ చేసుకోవడమే. చూడండి, బాగా కలర్ మారిపోయింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను సోయా చంక్స్ని యాడ్ చేస్తున్నాను. soya chunks నచ్చింది కదా అని చెప్పి రోజు అదే పనిగా తినకూడదండి. వారంలో 3-4 టైమ్స్ మాత్రమే తినాలి, అంతకన్నా ఎక్కువగా తీసుకోకూడదు. ఏదైనా కూడా అతిగా తీసుకుంటే దానివల్ల దుష్ప్రభావాలు కూడా ఎక్కువగానే ఉంటాయి కదా. ఫైనల్గా నేను చూడండి కసూరి మేతి కొంచెం వేసి గార్నిష్ చేస్తున్నాను. అంతే, మన రెసిపీ రెడీ అయిపోయినట్టేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.